హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మైసూర్ బోండా చూద్దాం ఫ్రెండ్స్. పెరుగు, వేరుశనగ గుళ్ళు, మైదా, సరిపడినంత ఉప్పు, జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలి. తగినంత వాటర్ పోసుకుని కలుపుకుని ఈ విధంగా పిండిని ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత అయితే మైసూర్ బోండా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఐదారు గంటలు నానబెట్టుకున్న బజ్జీల పిండి ఇది. ఈ పిండిని అయితే ఈ విధంగా చేసుకుంటే గాలి పిండిలోకి బాగా వెళ్ళి బజ్జీలు అయితే బాగా ఉబ్బుతాయి. ఇలాగ రెండు మూడు నిమిషాలు అయితే చేసుకోవాలి. నూనె అయితే బాండీలో నూనె అయితే వేడెక్కిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఈసారి అయితే మనం బజ్జీలు వేసేసుకోవచ్చు.
వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బొటనవేలు చూపుడు వేలు మయంగా వదిలితే మనకు బజ్జీలు అయితే రౌండ్ షేప్లో వస్తాయి. చూడండి.
మన మైసూర్ బోండాలు అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇంక తీసేసుకోవడమే. కొబ్బరికాయ పల్లీలు చట్నీలతో మన మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి.